కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందిస్తున్నాం. నా పేరేమిటి? చేస్తున్న ఇంతోటి ఉద్యోగానికి వీడికింత పొగరా? ఓ మామూలు ప్రైవేట్ బస్సు డ్రైవర్ గాడికి ఇంత తల బిరుసా? వీడు నడుపుతున్నది కట్టుపాలెం బస్సు అనుకున్నాడా, లేకపోతే కనిష్కా జంబో జెట్ అనుకుంటున్నాడా? నా కొడుకు కారు చెడిపోయి చెయ్యి అడ్డు పెడితే లిఫ్ట్ ఇవ్వడా? పైగా బ్రేక్ ఇన్స్పెక్టర్ కొడుకైతే మనకేమిటి, బేవర్స్ నా కొడుకైతే మనకేమిటి? దేవుడి కొడుకైనా సరే నేను ఎక్కించుకొని ఓవర్లోడ్ చెయ్యనుగాక చెయ్యను అంటూ నోటికొచ్చినట్లు వాగుతాడా? లాభం లేదు. వీణ్ణో పట్టుపట్టాలి. లేకపోతే ఈ అంటువ్యాధి మోటార్ కులమంతా వ్యాపిస్తుంది. బ్రేక్ ఇన్స్పెక్టర్ సుందర్రామూర్తి ఈ మాటలు ఎవరితోనూ అనలేదు. ఎందుకంటే కేవలం మాటలతోనే ఊరుకోవటం అతని పద్ధతి కాదు. అందుకని చేతలేని మాటలు అందరి దగ్గర అనడు. తనలో తాను ఓసారి అనుకోవడం, అవి అవ్వడమును అంతే. కాఫీ తీసుకోండి. భార్య చేతిలోంచి కాఫీ అందుకుని, చలపతి క్యాంపుకెళ్ళాలి, కారు బయటకు తీ అని కేక పెట్టాడు సుందర్రామూర్తి. సాయంకాలానికి వచ్చేస్తారా? అడిగింది ఇల్లాలు. ఆహా, మధ్యాహ్నానికే వచ్చేస్తాను అంటూ శ్రీను అని కొడుకుని పిలిచాడు. 20 సంవత్సరాల శ్రీను తన గదిలోంచి బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ వచ్చాడు. నువ్వు నిన్న లిఫ్ట్ అడిగింది కట్టుపాలెం బస్సే కదా, దాని డ్రైవర్ ఎవరన్నావు? అవును నానా, డ్రైవర్ పేరు బాబురావట. అవునులే, బాబురావే, వాడినందరూ నిజాయితీ డ్రైవర్ అంటారు. అయినా అంత పొగురా? వీడి సర్వీస్లో ఎన్నడూ ఓవర్లోడ్ చెయ్యలేదుగావును కసిగా అని, సర్లే నువ్వెళ్ళు అంటూ కాఫీ తాగడం ముగించి భార్యకు ఖాళీ కప్పు అందించాడు. గబగబా బయటికి వచ్చి కారెక్కాడు. ఉదయం 8 గంటల లేత ఎండవేళ బ్రేక్ ఇన్స్పెక్టర్ సుందర్రామూర్తి గారు బ్రేకులు లేని కారులా అతి వేగంగా మెయిన్ రోడ్డు మించి దూసుకుపోయి కట్టుపాలెం బ్రాంచ్ రోడ్డు మీదకు మళ్ళింది. 8:40 కట్టుపాలెం బస్ టౌన్ నుండి రిటర్న్ అయ్యే టైం అయింది. ఓ 4 ఫర్లాంగులు ఎదరకు పోనిచ్చి కారాపు చలపతి అన్నాడు సిగరెట్ ముట్టిస్తూ. ఎస్ సార్ అంటూ అతి వినయంగా తలాడిచ్చాడు డ్రైవర్. సరిగ్గా 4వ ఫర్లాంగు రాయి దగ్గర చెట్టు పక్క కారాగింది. సుందర్రామూర్తి ఈలోగా ఉచ్చు పన్నటానికి కావాల్సిన సరంజామా అంతా బ్రీఫ్ కేసులో నుండి తీసి కోటు జోబులో పెట్టుకున్నాడు. ఓ స్టాప్ వాచి, కాగితము, పెన్ను చాలు. ఓవర్లోడ్ అక్కర్లేదు, ఓవర్ స్పీడ్ చాలు కేసు రాయటానికి. అదైతే ఏకాఏకిని డ్రైవరే ఇరుక్కుంటాడు. డోర్ తెరిచి కారు దిగాడు. నువ్వలా కారులో వెళ్ళిపోయి మూడో ఫర్లాంగు రాయి దగ్గర ఉండు చలపతి. ఇంకో 5-10 నిమిషాల్లో బస్సు రావాలి. ఏది కట్టుపాలెం బస్సు అన్నమాట. బాబురావుగాడు డ్రైవరు. దాన్ని ఆపు. ఈలోగా నేను స్టాప్ వాచితో రీడింగ్ తీసుకుంటాను. తీసుకున్నాక నేను నడిచి వస్తానులే, నువ్వక్కడే ఉండు కారుతో అంటూ తన డ్రైవర్కి వివరంగా చెప్పాడు సుందర్రామూర్తి. కారు స్టాప్ వాచి అలాగే సార్ అంటూ రివర్స్ చేసుకుని 3 ఫర్లాంగుల రాయి దగ్గరకు వెళ్ళిపోయాడు చలపతి. సుందర్రామూర్తి చెట్టు చాటుకు వెళ్ళి సిగరెట్ ముట్టించి బస్సు కోసం ఎదురు చూస్తున్నాడు. ఎప్పుడో ఓసారి చూశాడు సుందర్రామూర్తి బాబురావుని. అయినా స్పష్టంగా గుర్తున్నాడు వాడు. 25 దాటుంటుంది వయసు. అయినా బక్కగా ఎదిగి ఎదిగని తండ్రికి తెలిసి తెలియని మనసు గల తల్లికి పుట్టినట్టుంటాడు. నిజాయితీ డ్రైవర్ my foot. నిజాయితీ ఒక్కటేనా కావాల్సింది? మంచితనము, సదుపాయం వాటి మాట ఏమిటో బాస్టర్డ్. ఓ చురక తగిలిస్తే కానీ దారిని పడడు. ఈ ఆలోచనలతో రెండో సిగరెట్ అయిపోయే వేళకి దూరంగా దుమ్ము రేపుకుంటూ వస్తున్న కట్టుపాలెం బస్సు కనపడింది. దుమ్ము కారణం స్పీడు కాదు, రోడ్డు మీద దుమ్ము విపరీతంగా పేరుకుపోవడమే. ప్రస్తుతం ఓవర్ స్పీడు కేసే బెస్ట్. ఐదో ఫర్లాంగు రాయి దగ్గరకు రాగానే స్టాప్ వాచ్ ఆన్ చేశాడు. కొద్ది సెకన్లోనే తను దాగి ఉన్న చెట్టు ముందరి నాలుగో ఫర్లాంగు రాయిని దాటుకుని ముందుకు దూసుకుపోయింది బస్సు. బాబురావే నడుపుతున్నాడు. చెట్టు చాటు నుండి రోడ్డు మీదకి వచ్చి స్టాప్ వాచి చూశాడు సుందర్రామూర్తి. బస్సు స్లోగానే వెళ్తాంది. నోటితో లెక్క కడితే 30 మైళ్ళు, కాగితం మీద లెక్క కడితే 33 మైళ్ళు స్పీడు తేలింది. స్టాప్ వాచి ఆన్ చేసి 70 మైళ్ళ స్పీడు లెక్కని వచ్చేటట్లు ముళ్ళు దిద్దేశాడు. స్టాప్ వాచి చేత్తో పట్టుకుని తాపీగా ముందు వైపుకు 3.5 నిమిషాలు నడిచాడు సుందర్రామూర్తి. అంతసేపు అవతల ఫర్లాంగు దూరంలో రోడ్డు మీద జరుగుతున్న తంతాంగం కనిపిస్తూనే ఉంది. తను గమనిస్తున్నట్లు తెలియకుండా హుందాగా ఇటు అటు తలాడిస్తూ వ్యవహారమంతా నడుస్తూనే పరికించి చూస్తున్నాడు సుందర్రామూర్తి. చెయ్యి అడ్డుపెట్టినవాడు బ్రేక్ ఇన్స్పెక్టర్ గారి డ్రైవర్ని. రోడ్డు పక్కనే ఆపి ఉన్న కారు కూడా అయినదేనని తెలిసింది కనుక బస్సు ఆగింది. కండక్టరు మెడలోని కేసు సంచి సవరించుకుంటూ హడావుడిగా బస్సు దిగాడు. చలపతితో ఏదో మాట్లాడి వెనక్కు తిరిగి గబగబా తన వంకే రావడం గమనించాడు సుందర్రామూర్తి. ప్రయాణికులు ఒకరొకరుగా బస్సు దిగిపోతున్నారు. బస్సు నడుస్తున్నప్పుడు అగ్గిపుల్లలు గీయటం రాని వాళ్ళు ఇప్పుడు ఆ పని చేసి సిగరొత్తులు వెలిగిస్తున్నారు.
అడ్డు రోడ్డు వారకు వెళ్ళి కాలకృత్యాలు తీర్చుకుంటున్నారు కొంతమంది. చేతులు కాళ్ళు బారచాపి విరుచుకుంటూ బద్ధకాలు తీర్చుకుంటున్నారు మరికొందరు. దూరాన్నుంచే చెయ్యెత్తి నమస్కారం పెట్టాడు కండక్టర్. నమస్కారానికి ఎత్తిన అతని చేతుల్లో ట్రీ షీట్లు ఉన్నాయి. సుందర్రామూర్తి ప్రతి నమస్కారం చెయ్యలేదు. చెయ్యాల్సిన అవసరం లేదని తెలుసు. మరో నిమిషంలో సుందర్రామూర్తి బస్సుకు చేరువయ్యాడు. దగ్గరకొచ్చాక మరోసారి నమస్కారం చేసిన కండక్టర్కి స్వీకరించాంలే అన్నట్లు తలాడించాడు సుందర్రామూర్తి. మీ డ్రైవర్ గారు సీటు దిగరేమిటి? డ్రైవర్ సారా? ఎందుకు దిగరండి? రేడియేటర్కి నీళ్లు పోస్తున్నట్లున్నాడు. చిటికలో తీసుకొస్తాను సార్ అంటూ కండక్టరు బస్సు ముందు వైపుకు పరిగెత్తాడు. సుందర్రామూర్తి తన కారు చేరుకొని బ్యాక్ డోరు తెరిచి సీట్లో వెనక జరిగిలపడి ఆసీనుడయ్యాడు, నడిచిన అలసట తీర్చుకుంటూ. ఇంకో నిమిషంలో కండక్టరు, డ్రైవరు కారు దగ్గరకు వచ్చారు. బాబూరావు నడిచి వస్తున్న గడ్డపారలా ఉన్నాడు. అమాయకమైన ముఖము, కనుల వెనక పట్టుదల. అతడిని చూసిన వారెవ్వరైనా ఈ రెండూ గుర్తిస్తారు. దగ్గరకొచ్చిన బాబూరావు మౌనంగా నిలబడ్డాడు. నమస్కారం చేసి కండక్టర్ చేతులు కట్టుకుని అటెన్షన్లో నిలబడ్డాడు. నీ పేరేమిటి? పేరు తెలిసినా కఠినంగా అడిగాడు సుందర్రామూర్తి. బాబూరావు. ఈ రోడ్డులో బస్సు ఎంత స్పీడ్లో నడపాలి? 60 మైళ్ళు దాటకూడదండి. మరి నువ్వే స్పీడ్లో నడుపుతున్నావు? కఠినంగా అడిగాడు. సుమారు 35-40 మధ్యనండి. నోటితో చెప్పేస్తున్నావా? బస్సు స్పీడు మీటర్ పనిచేస్తుందా? స్పీడ్ మీటర్ పనిచేస్తుందండి. ఈ రోడ్డు మీద 40 కంటే ఎక్కువ తొక్కలేమండి. తొక్కితే బస్సు తూలిపడుతుంది. పైన వేసిన బుట్టలు కోళ్ల గంపల కిందికి పడిపోతాయండి. అంతా మట్టి రోడ్డే కదా. నేను స్టాప్ వాచి రికార్డ్ చేశాను. ఇదిగో కాగితం. నువ్వు 70 మైళ్ళ స్పీడుతో వస్తున్నావు. లేదండి, 40 మైళ్ళ లోపే ఉంటుందండి బాబూరావు ఖచ్చితంగా చెప్పాడు. లేదు సార్, అసలే రోడ్డంతా గతుకులమయం, మట్టి రోడ్డు, చాలా మెల్లగా వస్తున్నాం. మీరలా అంటే ఇంకేం మాట్లాడగలం సార్? ఈసారికి దయతలచండి అంటూ బతిమలాడుతున్నాడు కండక్టర్.
సుందర్రామ్మూర్తి డ్రైవరు వంక చూశాడు. అతడు నిశ్చలంగా నిలబడి ఉన్నాడు. ముఖ కవళికల్లో ఏ మార్పు లేదు. కనీసం తన వంక ప్రాధేయపూర్వకంగానైనా చూడటం లేదు. అంత అమాయకమైన ముఖంలోనూ పట్టుదల కొట్టొచ్చినట్లు కనబడుతుంది. నేనేం చెయ్యలేను. ఓవర్ స్పీడు కేసు రాస్తున్నాను అంటూ కాగితాలు తీసి అట్టా ఒత్తుపెట్టి రాయడం ప్రారంభించాడు. సార్ సార్ ఈసారికి అంటూ అడ్డు తగలబోయాడు కండక్టరు. నువ్వేమిట్రా మధ్యన? ఈ కేసు వాడికి కానీ నీకు కాదు అంటూ గయ్యమన్నాడు సుందర్రామ్మూర్తి. కండక్టరు డ్రైవరు వంక చూశాడు. బాబూరావులో ఏ చలనము లేదు. అయ్యగారి కాళ్ళ మీద పడరా ఈసారికి, ఒగ్గేస్తారు అన్నాడు కండక్టరు. నేను 40 మైళ్ళ స్పీడ్ కంటే ఎక్కువ స్పీడ్లో నడపలేదు. నాకా సంగతి తెలుసు అన్నాడు బాబూరావు దృఢంగా. తర్వాత కొంచెం గొంతు తగ్గించి, ఆయన నన్ను బుక్ చెయ్యాలనే పట్టుదలతో వచ్చాడు, తెలియడం లేదు అన్నాడు కండక్టర్తో. తేలిగ్గా నవ్వాడు సుందర్రామ్మూర్తి. సరే, పేరు? బాబూరావు. పూర్తి పేరు చెప్పు అని డిమాండ్ చేశాడు. పి. బాబూరావు. తండ్రి పేరు తెలీదు. కోపంగా చూశాడు సుందర్రామ్మూర్తి. నీ తండ్రి పేరు నీకు తెలీదా? తెలీదు. పోనీ తల్లి పేరు? రాజారత్నం. రాజారత్నమా అని ఓ క్షణమాగి చిరునామా అంటూ అడిగాడు. భోగం వీధి, పెద్దాపురం. వెన్నుమీద ఎవరో చెరిచినట్లయింది సుందర్రామ్మూర్తికి. భోగం వీధి, పెద్దాపురం, రాజారత్నం. స్మృతి పథంలో 25 ఏళ్ల క్రితం నాటి సంగతులు అలవోకగా కదిలాయి. అవును, బాబూరావు ముఖం ఎక్కడో చూసినట్లు అనిపించింది. వీడు నూటికి నూరు పాళ్ళు రాజారత్నం పోలికే. వీడి నిజాయితీ కూడా వీడికి ఆమె నుండి సంక్రమించిందే. ఎంత నిర్మలమైన మనసు ఆమెది. భోగం మనిషి అయితే నేం ఆ రోజుల్లో ఆమెకు ఎంత పేరుండేది. ఎంతమంది యువకులు ఆమె పొందు కోసం తహతహలాడేవాళ్ళు ఆ రోజుల్లో. ఆ రాజారత్నం కొడుకా వీడు? తనలోని తొర్రుపాటును బయటపడనీయకుండా నీ తండ్రి పేరు చెప్పాలి తప్పదన్నట్లు అడిగాడు మళ్ళీ. నేను భోగం కులంలో పుట్టాను. మా అమ్మ పడుపు వృత్తితో బతుకుతూ నన్ను పెంచి పెద్ద చేసింది. నా తండ్రి ఎవరో చెప్పలేను నిశ్చలంగా నిజాయితీగా ధ్వనించింది బాబూరావు గొంతు. చుట్టూ చేరిన ప్రయాణికులు అప్పుడే వింతగా చూస్తున్నారు జరిగే వ్యవహారమంతా. ఎవరో ఒకరు పేరు చెప్పాలి, లేకపోతే కేసు ఎలా రాయాలి అంటూ ఎగతాళిగా నవ్వాడు సుందర్రామ్మూర్తి. ప్రయాణికులు ఆ నవ్వు ఆధారంగా తేలిగ్గా ఊసులాడుకుంటున్నారు. సుందర్రామ్మూర్తి మనసులో కసి తీరుతుంది. బాబూరావు ముఖ కవలికలు మారిపోతున్నాయి. 2 నిమిషాలు పోతే ఏడవటానికి సిద్ధమయ్యేలా ఉన్నాడతను. సుందర్రామ్మూర్తి అతడి వంకే గుచ్చి గుచ్చి చూస్తూ మూడోసారి అడిగాడు.
నీ తండ్రి పేరు ఏమిటని అడుగుతున్నానా? ఇందులో రాయాలి, ఏదో ఒకటి చెప్పు. కాస్త స్వరం పెంచి మరీ అడిగి తర్వాత వికృతంగా నవ్వాడు. బాబూరావు 2 క్షణాలు ఆగి, ఏదో ఒకటి చెప్పాలంటే ఏం చేయను? పోనీ తమరి పేరు రాసుకోండి అంటూ అరిచినట్లే చెప్పి విసవిస నడుచుకుంటూ బస్సు వైపుకు కదిలిపోయాడు. సుందర్రామూర్తికి మతిపోయినంత పనయింది. రాజారత్నం అమాయకురాలు, మర్యాదస్తురాలు. మరి ఈ పొగరెక్కడిది వీడికి? Let us go back Chalapathi అన్నాడు చేతిలోని కాయిదాలు చింపేస్తూ. రివర్స్ గేరు వేసినప్పటి కి దుమ్ము అతని తలనిండా పూసుకుంది.